Good morning, have a wonderful day. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరికీ కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. ఫ్రీ టైం దొరికినప్పుడు నేను పలానా ప్లేస్కి వెళ్ళాలి, టైం స్పెండ్ చేయాలి, పీస్ఫుల్గా ఉండాలి, లేకుంటే ఏదైనా లొకేషన్కి వెళ్ళి కొంచెం ప్రశాంతంగా టైం స్పెండ్ చేయాలని మనం అనుకుంటూ ఉంటాం. మనందరికీ కొన్ని ఇష్టాలు ఉంటాయి. కొంతమందికి షాపింగ్కి వెళ్తే పీస్ఫుల్గా ఉంటుంది, కొంతమందికి ఏదన్నా ఏదన్నా మంచి పిక్నిక్ స్పాట్కి వెళ్తే ప్లెజెంట్గా ఉంటుంది, పీస్ఫుల్గా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో భక్తుడు ఏం చెప్తా ఉన్నాడంటే, ఆయన ఎక్కడికి వెళ్తే ఆయనకు నెమ్మది దొరుకుతుంది అని చెప్తా ఉన్నాడంటే, పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు ఎనభై నాలుగు పది చదువుకుందాం. నా దేవుని మందిర ద్వారము నొద్ద ఉండుట నాకు ఇష్టము. ఇక్కడ భక్తుడు ఏమంటా ఉన్నాడంటే, ఎక్కడెక్కడో టైం స్పెండ్ చేయడం కంటే, భక్తిహీనుల గుడారంలో టైం స్పెండ్ చేయడం కంటే, వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు పెట్టడం కంటే, ఇంకా ఎక్కడికి వెళ్ళడం కంటే నాకు దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టం అని చెప్తా ఉన్నాడు. ద్వారం అంటే గేట్ కీపర్స్ ఉండే ప్లేస్, అది వాచ్మెన్ ఉండే ప్లేస్. ద్వారం అంటే అందరూ చెప్పులు వదిలిపెట్టే ప్లేస్ అది కదా. కొంచెం డస్టీగా, డస్ట్తో కూడిన ప్లేస్ అది, దుమ్ము ధూళితో ఉంటుందండి ఆ ప్లేస్. కానీ భక్తుడు ఎంత తగ్గించుకుంటా ఉన్నాడంటే, ఆ ప్లేసే నాకు ప్లెజెంట్గా ఉంటుంది, అక్కడే నాకు నెమ్మది దొరుకుతుంది. ఎక్కడ? దేవుని మందిర ద్వారమునొద్ద. నిజంగా అండి, ఈ లోకంలో ఎక్కడ మనం పీస్ కోసం వెళ్ళినా, ఎక్కడెక్కడ పరిగెత్తినా బహుశా ఒక five minutes ten minutes relaxation దొరకవచ్చు, కానీ శాశ్వతమైన పీస్ఫుల్నెస్ నీకు రావాలంటే నువ్వు నేను దేవుని మందిర ద్వారం వద్దకు రావాలి. అప్పుడే మనకు నిజమైన నెమ్మది, నిజమైన శాంతి, నిజమైన సమాధానం పొందుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. అక్కడ ఇక్కడ పరిగెత్తి అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. దేవుని మందిర ద్వారం వద్దకు వెళ్దాం, దేవుని సన్నిధికి వెళ్దాం. ఆయన ద్వారా గొప్ప నెమ్మదిని మనం పొందుకుందాం. God bless you.